telangana రాష్ట్ర బీజేపీకి కొత్త సారథి ఎవరు అనే అంశంపై ఇప్పుడు పార్టీలో చర్చ జరుగుతోంది. ఈ పదవి కోసం సీనియర్లు, జూనియర్లు పోటీ పడుతున్నారు. మరోవైపు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి కొనసాగుతున్నారు. దీంతో ఆయన ఎటూ న్యాయం చేయలేకపోతున్నారు. దీంతో కొత్త అధ్యక్షుడి ఎంపికపై తీవ్రంగా కసరత్తు జరుగుతోంది. బీజేపీ ఇప్పుడు telangana పై ఫోకస్ పెట్టింది. 2028 ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఈసారి ఎలా అయినా ఇక్కడ అధికారంలోకి రావాలని నిర్ణయించుకుంది. ఈ నేపథ్యంలో బీజేపీని ఇక్కడ ఇంకా ముందుకు తీసుకువెళ్లే నూతన అధ్యక్షుడి కోసం ప్రయత్నాలు చేస్తోంది. అధికార పీఠం దక్కించుకునే అసలు సిసలైన పొలిటికల్ హీరో కోసం బీజేపీ అధిష్టానం వెతుకులాట మొదలు పెట్టేసింది. దీంతో సీనియర్లు, జూనియర్ల మధ్య పోటీ నెలకొంది. కేంద్రంలో మూడోసారి అధికారం చేపట్టిన బీజేపీ దక్షిణాది రాష్ట్రాల్లో విస్తరించడమే లక్ష్యంగా అడుగులు వేస్తోంది. అందులోనూ బీజేపీకి కూడా పరిస్థితులు అనుకూలంగా ఉన్నట్టే కనిపిస్తున్నాయి. telangana లో ఇప్పటికే రేవంత్ సర్కార్ మీద వ్యతిరేకత రావడం, అలాగే బీఆర్ఎస్ ఇక ఇప్పుడే అధికారంలోకి వచ్చే పరిస్థితి లేకపోవడంతో బీజేపీ పాగా వేయాలని చూస్తోంది. అయితే ఈ సీన్ మొత్తాన్ని సరైన సమయానికి ప్లాన్ ఎగ్జిక్యూట్ చేసే బలమైన మేధస్సు ఉన్న వ్యక్తి ఎంపికలో పడింది. ఇక ఏపీలో కూడా అధికారంలోకి రావడానికి ట్రై చేస్తోంది బీజేపీ. అందుకే ఇప్పటి నుంచే పవన్ ని గ్రిప్ లో పెట్టుకుని టీడీపీతో కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తోంది. కిషన్ రెడ్డి కేంద్ర మంత్రివర్గంలో ఉండటంతో కొత్త అధ్యక్షుడి నియామకంతో పాటు బూత్ స్థాయిలో సంస్థాగత మార్పులకు బీజేపీ సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఇకపోతే బీజేపీ అధ్యక్షుడి రేసులో etela rajender, డికే అరుణ, dharmapuri aravind, రఘునందన్ రావు, ఎన్ రామచంద్రారావు పేర్లు వినిపిస్తున్నాయి. వీరిల్లో ఎవరికో ఒకరికి పార్టీ పగ్గాలు దక్కుతాయంటూ ప్రచారం జరుగుతోంది. etela rajender మల్కాజ్గిరి ఎంపీగా గెలిచారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో గజ్వేల్, హుజూరాబాద్ లో పోటీ చేసి ఓడిపోయారు. దాంతో అధిష్టానం ఆయనకు ఎంపీగా అవకాశం కల్పించింది. ఎంపీగా గెలిచిన ఆయన కేంద్ర మంత్రి పదవిని ఆశించినా దక్కలేదు. దీంతో ఈటెలకు రాష్ట్ర పార్టీ బాధ్యతలు అప్పగిస్తారనే ప్రచారం జరుగుతోంది. ఇక ఎంపీ డీకే అరుణకు రాష్ట్ర బాధ్యతలు ఇస్తారని ప్రచారం ఉంది. కేంద్ర కేబినెట్ లో చోటు ఆశించిన పాలమూరు మహిళకు పార్టీ బాధ్యతలు ఇస్తే ఏ మేరకు దాన్ని అమలు చేయగలరు అనే దిశగా బీజేపీ అధిష్టానం ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఎందుకంటే రాజకీయాల్లో సుదీర్ఘ అనుభవం ఉన్న డీకే అరుణ ప్రస్తుతం జాతీయ ఉపాధ్యక్షురాలిగా కొనసాగుతున్నారు. పైగా telangana సీఎం రేవంత్ ఇలాకాలో ఎంపీగా గెలిచిన సత్తా కూడా ఉంది. కాబట్టి ఆమె పేరును సైతం పార్టీ పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. మెదక్ ఎంపీగా గెలిచిన రఘునందన్ రావు పేరు కూడా ఈ లిస్టులో వినిపిస్తోంది. ఎందుకంటే ఈయన మాజీ సీఎం కేసీఆర్ ఇలాకాలో విజయం సాధించిన సంగతి తెలిసిందే. దాంతో రఘునందన్ పేరు అధిష్టానం దృష్టిలో ఉన్నట్లు టాక్. నిజామాబాద్ నుంచి ఎంపీగా పోటీ చేసి వరుసగా రెండోసారి గెలుపొందారు dharmapuri aravind. ఇప్పుడు ఆయన రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం ప్రయత్నాలు సాగిస్తున్నారట. అయితే బీజేపీ చీఫ్ సీటు బీసీలకే దక్కే అవకాశం ఉండటంతో అరవింద్ వర్గం బోలెడు ఆశలు పెట్టుకున్నట్టు తెలుస్తోంది. అలాగే మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు పేరు కూడా వినిపిస్తోంది. మరి చూడాలి బీజేపీ అధిష్టానం ఎవరిని తీసుకుంటుందో అన్నది.